పులి రందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీమే ఇవ్వాలన్నది చెగను ఎజెండా బలి భలిరా బలి బలిగ బతుకుల వాచిన ధీయా పులిరా ఓహో బలి పలి భలిరా బలి సినిమా నైస్ అండి చాలా బాగుంది జగన్మోహన్ రాజరెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్ట్రగుల్ అయ్యారు పార్టీ ఎలా పార్టీ పెట్టారు ఎలా స్ట్రగల్ అయ్యి ఎలా సక్సెస్ సాధించారు అనే సినిమాలో చాలా చక్కగా చూపించారు చాలా మంచిగా చేశారు సినిమాని నైస్ అండి నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈ సినిమాలో ఉన్నట్టే ఉన్నారా లేకపోతే కమర్షియల్ పాయింట్ అనేం కాదండి రియల్ రియలిస్టిక్గా ఉంది సినిమా మాత్రం ఎలా స్ట్రగుల్ అయ్యాడు ఎలా ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్ కాంగ్రెస్ పార్టీతో కానీ టీడీపీతో కానీ ఎలా ఫేస్ చేశాడు ఎలా స్ట్రగుల్ లేదు అలా ఎదిగాడు పైకి ఎలా సక్సెస్ సాధించారు చివరికి రియల్గా చూపించారు దీంట్లో చూపించారు గుడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారండి జేవా గారు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు బాగుంది నైస్ సినిమా సూపర్ అండి సూపర్ గుడ్ వచ్చి చూడొచ్చు అందరూ కూడా ఎక్సలెంట్గా ఉంది సినిమా చాలా బాగుంది అందరూ వచ్చి చూడవచ్చు చాలా రియలిస్టిక్గా తీశారు జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ సిటీ కానీ ఏదైనా సరే సినిమాలో అతను జీవిత చరిత్ర ఎలా ఉందో రాజశే రెడ్డి గారిది కానీ ఇతను కానీ చాలా నైస్ అండ్ సింపుల్గా సింపుల్గా చూపించారు ఎక్కడ కూడా ఓ మీకు సినిమాలో నచ్చిన హైలైట్ పాయింట్స్ అంటే మీన్స్ అన్న ఈ సినిమా తెప్పించింది అనే పాయింట్స్ ప్రమాణ స్వీకారం రాష్ట్ర ప్రమాణ స్వీకారం హైలైట్ అనమాట చాలా బాగా సినిమా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి అదేం లేదు ఫైనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ అంత ముందు జరిగిన పరిపాలన చూడండి ఇప్పుడు ఏ సంవత్సరం పరిపాలన చూడండి మంచి జరిగితేనే ఓటు వేయమంటున్నాడు మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్తున్నాడు కాబట్టి అందరూ జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా ఆశీర్వదించి భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా నాకు ఓటేంటి నాకు ఓటేంటి అన్న అన్నవాళ్ళు కానీ ఇంతవరకు నా పరిపాలన చూసి మీకు అన్ని నచ్చితేనే ఓటేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్ అందరూ వైఎస్ఆర్ సిపికి ఓటేసి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు సుపరిపాలనలో తీసుకొస్తాడు జగన్ అన్న జై జగన్ ఎలా ఉందన్న ఉంది సినిమా అయితే సూపర్ ఉందన్న రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ జగన్మోహన్ గారు ఎన్ని కష్టాలు పడ్డారు ఎన్ని నష్టాలు పడ్డారు రెండు వేల పద్నాలుగులో ఒక శాతం ఓటుసేరుతో ఓడిపోయినా కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచారు అదేవిధంగా అక్రమాస్తుల కేసులో కాంగ్రెస్ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్రమంగా కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో నిర్బంధించిన పులిలాగా రెండు వేల పద పద్నాలుగులో వన్ వన్ శాతం ఓటు చేరుతో పోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహి గారు విద్య సాధించారు సినిమా అయితే మహేవీరావు గారు కళ్ళ కద్దినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పడిన కష్టాన్ని నిజంగా చూస్తే మాత్రం లిటర్లీ ఏడుపు వచ్చేస్తా మహివీ గారికి స్పెషల్లీ థ్యాంక్స్ చెప్తాను నేను మహివీ గారు యాత్ర ఎలా ఉందో యాత్రకి యాత్ర టూ అనేది అంతకు మించి ఉందన్న సినిమా అయితే సూపర్ ఉంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎలా చూపించారు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ఎలా చూపించారు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు చూపించారు చంద్రబాబు గారిని నాయుడు గారిని కూడా మంచి క్యారెక్టర్ మంచిగా ఏం చేశారు అదే చెప్పారు తప్ప ఎక్కడ కూడా నెగిటివిటీకి పోవడం అవన్నీ ఏమి చేయలేదు ఇంకోటి వచ్చి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తలా తోకాలేని వాటిని అసలు మేము చూపించలేదు చూపించరు కూడా కమర్షియల్ బాటలు ఏమన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి జగన్మోహడి గారి జీవిత చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు జగన్మోహన్ గారి జీవితం మొత్తం ఓ తెరిచిన పుస్తకం అన్న అదే పుస్తకాన్ని మహివి గారు కొద్దిగా మంచిగా తీసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో యాత్ర తీసామన్న అదే ఊపుతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా ఊపుతో వెళ్ళి గెలిచింది రెండు వేల ఇరవై నాలుగులో యాత్ర ఊపుతో వెళ్ళి మరలా జగన్మోహన్ గారి కానీ అందరూ పక్కన ఖచ్చితంగా సపోర్ట్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో మరలా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ నెలంతా వస్తున్నాం ఖచ్చితంగా ఖచ్చితంగా రెండు వేలలో కూడా మనం మొత్తం కలిపి మళ్ళీ యాత్రింది కాదన్న ఇప్పుడు వీళ్ళు యాత్రాత్రి ఏంటంటే మళ్ళీ పొత్తులు వీళ్ళు చేసే ఇప్పుడు కొమ్మకి రాజకీయాలు మొత్తం కలిపి మళ్ళీ యాత్రాత్రి మహీ రాఘవ గారు చేస్తారని అనుకుంటున్నాను

రెండు వేల పద్నాలుగులో కూడా పొత్తు పెట్టుకున్నారు కదా ఆ పొత్తు కూడా ఎక్కడ చూపించలేదు ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు చూశారు కానీ చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కూడా ఏదో మరి తీసేసే విధంగా అయితే ఎక్కడ చేయలేదు జరిగిన యథార్థాన్ని తీశారు తప్ప ఎక్కడ కూడా చుచిమించేదో తెలియదు హీరో జీవ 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 బాగా అసలు ఇమిడిపోయారు అన్న పాత్రలో ఇమిడిపోయారు మేము మరొక జగన్ చూసినట్టే మాకు అనిపించింది తప్ప మాకు ఎక్కడ కూడా యాక్టింగ్ చేస్తున్నట్టు కానీ లేదంటే ఏదో వచ్చి చేసినట్టు ఎక్కడ ఇమిడిపోయారు బాగా చేశారు వైఎస్ జగన్ అనే నేను అనేది లాస్ట్లో వస్తుందన్న లాస్ట్ ఫైవ్ మినిట్స్ ఆ వైఎస్ జగన్ అనే నేను వచ్చిన తర్వాత ఒక పాట ఉంటుంది అన్న ఆ పాట ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది ఆ పాటకు మాత్రం థియేటర్ దద్దరిల్లిపోయిందన్న

మేము యాత్రా మూవీకి బెంగళూరులో నుంచి ఒక ఐటీ వింగ్ చాలా మంది వెళ్ళాము అలానే యాత్ర టూ కూడా జగన్ అనే అభిమానులు వైఎస్ఆర్ సిపి ఐటీ వింగ్ అభిమానులు మరియు రాజశేఖర రెడ్డి అభిమానులు అందరం వచ్చినాం సో సినిమా చాలా బాగుంది యాత్ర రాజశేఖర రెడ్డి గారు ఏమైతే జనాలకు ఇచ్చి మాట తప్పం మడమ తిప్పం అని చెప్పి ఒక మాటతో రాజకీయాల్లోకి ముందుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సంక్షేమ పాలన అందించినారో యాత్ర టూలో ప్రజలకు మేలు చేయడానికి మనం ఏం చేయగలమని జగనన్న యాత్ర టూలో రాష్ట్రం మొత్తం తిరిగి జనాల సమస్యలు తెలుసుకొని వాటిని సంక్షేమ పథకాలకు ఇంప్లిమెంట్ చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లతో విజయకత్తులు వేసినారు దానికి రాచబడ యాత్ర టూ సో యాత్ర టూ సినిమా రాజకీయాల్లోకి రావాలనుకున్న యువతకు ఒక శిక్ష లాంటిది జగనన్న జీవితము కళ్ళ కట్టినట్టు చూపించినారు మహీవీరావు గారు ధన్యవాదాలు మహీవీరావు గారికి అదే విధంగా చూస్తే ఆల్రెడీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన మళ్ళీ కాంగ్రెస్ లో నుంచి వైసీపీ పార్టీ పెట్టడానికి ఏదైతే ఉందో ఆ సన్నివేశాలు ఇందులో కాని చాలా బాగున్నాయండి మెయిన్ రీజన్ కాంగ్రెస్ ప్రభుత్వము జగనన్న పాదయాత్రను ఆపడానికి ఆపిన తర్వాత చేసిన అవమానాన్ని తట్టుకోలేక జగనన్న కాంగ్రెస్ కాల దగ్గర నేను ఉండలేను నా సొంత ప్రజల కోసం నేను మేలు చేయడానికి ఎంతకైనా నేను తెగిస్తాను ఎంతకైనా పోతాననే ఉద్దేశంతో పాదయాత్ర స్టార్ట్ చేసినారు ఆ పాదయాత్రలో సక్సెస్కి దగ్గరకు వచ్చినాము అరవై ఏడు సీట్లతోటి ఆగిపోయినాము చంద్రబాబు నాయుడు పెట్టిన ఫేక్ స్కీములతోటి చంద్రబాబు నాయుడు ఒక సీనియర్ తోటి పొత్తు పెట్టుకొని ఒక రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఓట్లతోటి వాళ్ళు విజయం సాధించడం జరిగింది సో అలానే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నిజాయితీకి పట్టం కట్టినారు నూట యాభై సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అది అధిరోహించినారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే పంత ఇదే పట్టుతో ఇదే పార్టీతో నూట యాభై ఒకటి ప్లస్ వన్ ఒక్క సీటు కూడా తగ్గకుండా మళ్ళీ మేము గవర్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము ఇంకొక రెండు నెలలో మీడియా మిత్రులతో మళ్ళీ మాట్లాడదాం దీని గురించి బాగా ఇందులో ఆర్ఆర్ కానీ ఏదైతే బాగా ఆర్ఆర్ అవన్నీ ఎలా అనిపించిన సన్నివేశానికి తగ్గట్టుగా అనిపించినవి అవన్నీ ఆర్ఆర్ కానీ డైరెక్షన్ కానీ డైరెక్షన్ టేకింగ్ కానీ ఎలా అనిపించింది సినిమా యాక్చువల్గా స్క్రీన్ ప్లే చాలా బాగుంది ప్రతి ఒక్కళ్ళు థియేటర్లో చూస్తే ప్రతి సన్నివేశానికి రియాలిటీగా జగనన్న జీవితంలో ఏం జరిగింది ఏం జరిగింది అనే విషయాలు ప్రజలకు తెలియజేసినారు వెరీ క్లియర్గా ఉంది మూవీ స్క్రీన్ ప్లే చాలా బాగా తీసినారు ఎమోషన్స్ క్యారీ చేసినారు చాలా సన్నివేశాలలో సో జగన్ అన్న జరిగిన అవమానాలు అయితే మీ ఫ్యామిలీకి ఏమైతే కాంగ్రెస్ అధిష్టానము హైకమాండ్ అనే పేరుతోటి వాళ్ళకైతే ఏమైతే ఇబ్బందులు పెట్టినారో ఆ ఇబ్బందులు కళ్ళగట్టినట్టు తెలుగు ప్రజలు చూపించినారు జగన్ అభిమానులకు తెలుగు ప్రజలకు ఖచ్చితంగా ఒక ఆకట్టుకుండే సినిమా ఇది చూస్తే ఏదైతే అప్పుడు వైఎస్ఆర్ పెట్టిన కొత్తలలో కూడా రెడ్డి కూడా గారు కాంగ్రెస్లో ఉంటాడు మళ్ళీ అదే రక్తం మళ్ళీ శరువులమ్మ కూడా ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లేకి తీసుకురావడానికి కాంగ్రెస్ చేస్తున్న కుట్ర ఎటు ఎటువంటిది అనుకోవాలి ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ కుట్రండి కాంగ్రెస్ కుట్రకి ఫ్యామిలీని నిర్వహించే ఫ్యామిలీని డిస్టర్బ్ చేసే సీన్లు ఈ సినిమాలో చూసిన మేత్రడ్లో కానీ వాళ్ళ పేర్లు అవన్నీ చూపించలేదు కానీ ఫ్యామిలీని డిస్టర్బ్ ఎలా చేస్తున్నారు మీద పోటీ పెట్టినారు వాళ్ళు ఏమైనా అనేది క్లియర్గా చూపిస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇప్పుడు ఎవరైతే ఈ ఫ్యామిలీలో నుంచి ఇంకొక వ్యక్తి బయటికి వెళ్ళి కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళ పరిస్థితి కూడా ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ అన్న తప్పు జరిగిపోయిందన్న పరిస్థితి ఖచ్చితంగా చూస్తాం మనం ఇప్పుడు ఈ సినిమా ఒక క్యారెక్టర్ ఉందండి సో లైక్ జగన్ కు రెడ్డి గారికి అతి దగ్గ అతి దగ్గరకున్న ఒక వ్యక్తి ఢిల్లీ అధిష్టానంతో ప్రతి సన్నివేశము కడపలో ఏం జరుగుతుందనే సన్నివేశాలు కేంద్ర హైకమాండ్కు చెప్పే సన్నివేశాలు ఒడ్డున్నాయండి కడపడండి ఒక తను అయిపోతానన్నా కూడా డైలాగ్ అయింది పట్టు విదలకుండా మొండికి ఎదురుతారండి అనే డైలాగ్స్ కొన్ని ఉన్నాయండి అవి బూజ్ పంపుతుంటాయి థియేటర్లో తప్పకుండా చూడొచ్చు అందరూ